అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ముందు నేను ప్రజెంటేషన్ చేయమంటాను. ఆ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మీ డౌట్స్ ఉంటే మీరు చెప్పండి. కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు నుంచి every day every functionary data ఆటోమేటిక్గా వస్తుంది. ఆటోమేటిక్గా వచ్చినప్పుడు ఆ డేటాను ఉపయోగించుకొని మీరు ఎక్కడికక్కడ మీ డిపార్ట్మెంట్ డ్రైవ్ చేసే బాధ్యత మీ మీద ఉంటుంది. Head of the departments, secretaries, ministers, జిల్లా లెవెల్లో కలెక్టర్స్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాం, వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు. ఈసారి ఫస్ట్ టైం అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కూడా దీంట్లో ఇంటిగ్రేట్ చేస్తున్నాం, వాళ్ళు ఏమైనా వాల్యూ అడిషన్ ఇవ్వగలుగుతారేమని. ఐఐటి తిరుపతి మన రాష్ట్రంలో ఉండే ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్. అదే మరి ఓ బిజినెస్ స్కూల్ ఉంటే బాగుంటుందని ఐఎస్బి హైదరాబాద్ కూడా తీసుకున్నాం. వాళ్ళు కూడా వాళ్ళ ఐడియాస్ని తీసుకుని దీన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలో తీసుకుపోవడం కోసం ఒక మోడల్, ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేయడానికి మనం ముందుకు పోతున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముందు నేను ప్రజెంట్ చేయమంటాను. ఏదైనా ఉంటే అందులో నేను ఇంటర్వ్యూన్ అవుతాను. Thank you, thank you అన్నట భాస్కర్.
Uh, thank you, sir. Honorable uh, Chief Minister, uh, Honorable Council of Ministers, uh, Chief Secretary, sir, D G P, sir, and all the senior uh, Special Secretaries, uh, Principal Secretaries and Secretaries, H O Ds, Collectors and S Ps who have joined online from uh, the districts. I, I welcome you to the meeting, and uh, I will very quickly go through the presentation uh, uh, for the convenience of all the participants. Uh, so theme of the, the conference is data-driven governance. Uh, అంటే ఈ రోజున మనకి there is a large amount of data which is there, which is both historically available, and we are also generating data every day. Uh, we have uh, estimated, sir, we have uh, six uh, petabytes of data in the state, uh, in our data centers and in different uh, data sets available, and which is again, uh, luckily for us, a large set of data are uh, having Aadhaar as the base, so that these data sets can speak to each other. ఒక డేటా సెట్ రెండో డేటా సెట్తో ఇంటరాక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి lot of analytics are possible and decisions and day to day decisions or policy decisions ఏవైతే ఉన్నాయో అవి డేటా డ్రివెన్గా చేసేటటువంటి అవకాశం ఉంది. సో దాన్ని మనం ఎఫెక్టివ్గా వాడుకుని గవర్నమెంట్లో ఎఫిషియన్సీ ఎలా పెంచుకోవాలి అనేది ఈ ఈరోజు ఒక కాన్ఫరెన్స్ యొక్క ఉద్దే- ఉద్దేశం. ఇప్పుడు చూసుకుంటే, ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు చాలా డేటా ఉంది మన దగ్గర. మన దగ్గర ప్రతి సిటిజన్కి సంబంధించిన సమస్త demographic data, including health data, is also available. వాళ్ళ ఫ్యామిలీలో డయాబెటీస్ ఉంది, ఫ్యామిలీలో అదర్ ఇన్సిడెంట్స్ ఉన్న లాంటి డేటా దగ్గర నుంచి వాళ్ళ యొక్క డెమోగ్రఫిక్ డేటా, హెల్త్ డేటాతో సహా మన దగ్గర అవైలబుల్గా ఉంది. All other parameters are there. Scheme data మన దగ్గర ఉంది, సర్వీస్ డెలివరీ డేటా ఉంది, మనం పెన్షన్స్ ఇచ్చిన డేటా ఉంది, ఎవరికి ఏ నెలలో పెన్షన్ ఇస్తాం, ఎంత ఇచ్చాము, ఆ కుటుంబం మొత్తానికి మనం గవర్నమెంట్ ద్వారా ఎన్ని బెనిఫిట్స్ వచ్చాయి, ఎంత వచ్చాయి, lot of data is available. అదేవిధంగా program data, school enrollment data కావచ్చు, ఇమ్యునైజేషన్ డేటా కావచ్చు, ఇవి కేవలం examples. In fact, we have large sets of data and crop cultivation data లాంటి డేటా. అదేవిధంగా spatial data, maps, G I S layers, infrastructure, మనకు అంగన్వాడీ సెంటర్లు ఎక్కడ ఉన్నాయి, స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, వాటి geo location, in fact every citizen యొక్క ఇంటి జియో లొకేషన్ కూడా మన దగ్గర ఉంది. ఇప్పుడు మన దగ్గర వెదర్ డేటా కూడా on a on G I S layers is we are able to get. అదేవిధంగా మన ఇంటర్నల్ డేటా, మన government orders, O Ms, notification circulars, office orders, everything is available. Internal data, large part of it is digitized due to the efforts the government has put in e-office, G O I R register. We were the first state to start issuing the G Os over online and available online. ఇదంతా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ రోజున రియల్ టైమ్ డేటా మనకి రిజర్వాయర్స్లో ఉన్న వాటర్ లెవెల్స్ దగ్గర నుంచి గ్రౌండ్ వాటర్ లెవెల్ దాకా ఐఓటీస్ వాడుతున్నాం, సెన్సర్స్ వాడుతున్నాం. మనకి ఒక సీసీటీవీ నెట్వర్క్ ఉంది అక్రాస్ the state, drones ఎఫెక్టివ్గా వాడుకుంటున్నాం, satellite imagery is being used. ఇదంతా కూడా మనకి రియల్ టైంలో వస్తుంది. పైన చూపించిన బాక్స్ అంతా కూడా హిస్టారికల్గా యాజ్ ఆన్ డేట్ వచ్చేటటువంటి డేటా. ఈ రెండు డేటా సెట్స్ని మనం ఇప్పుడు వచ్చినటువంటి technology A I and M L layers overlay చేసి మనం రియల్ టైమ్ అనలిటిక్స్ ఎందుకు అవసరం అంటే, ఏదైనా డెసిషన్ మేకింగ్లో ఇంక్రీజ్డ్ యాక్యురసీ గురించి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక బెనిఫిట్ ఎవరికైనా ఇద్దాం అనుకుంటే ఉన్న డేటా సెట్స్ అన్నిటి అనలైజ్ చేసి ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఇన్ఎలిజిబుల్ అని చేసి, వ్యాలిడేషన్స్ చేసి ఆ డెసిషన్ మేకింగ్ యాక్యురసీ చేసుకోవడానికి, అదేవిధంగా స్కీమ్స్ బెటర్గా టార్గెట్ చేయడానికి, అదేవిధంగా best practices also we can generate from this. ఎక్కడ బాగా జరిగింది, ఎక్కడ బాగా జరగలేదు, what are the good practices that are done also we can generate through the analytics. Predictive అనలిటిక్స్లో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, which child is going to drop out of school, ఎక్కడ మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, అలాంటివి కూడా మనము ప్రిడిక్టివ్ అనలిటిక్స్ చేసేటటువంటి అవకాశం ఉంది. దీన్ని మనము షార్ట్ టర్మ్ నుంచి లాంగ్ టర్మ్కి ప్లానింగ్కి వాడుకోవచ్చు. అదేవిధంగా మనం రియల్ టైమ్ అనలిటిక్స్ నుంచి, ప్రిడిక్టివ్ అనలిటిక్స్ నుంచి we are able to generate exception reports. X activity జరగాలి, జరగలేదు, there is a gap, then exception reports మనం తీసి ఎందుకు జరగలేదు కూడా మనం అనలైజ్ చేసేటటువంటి అవకాశం మనకి ప్రిడిక్టివ్ అనలిటిక్స్ వల్ల జరుగుతుంది.
దీన్నే మనకి చూపించాం డేటా అనలిటిక్స్లో. ఒకటి మ్యాక్రో లెవెల్ అనాలిసిస్, ఒక స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో అనాలిసిస్ మనం చూడొచ్చు. Micro level execution can can be taken care from the macro level analysis. We find that particular set of విలేజెస్లో ప్రాబ్లం ఉంది, మేబీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, that we get from a macro level analysis. దాన్ని పట్టుకుని ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, based on that data we can have a very micro level execution plan which we can focus. And then సిటిజన్కి సంబంధించిన లైఫ్ స్టైల్ బేస్డ్ సర్వీసెస్ వాళ్ళు అడగకుండానే, so at any stage, at particular age, somebody has to be enrolled in an anganwadi, somebody has to be enrolled in a in a school. మనం జనరల్గా ఓల్డ్ ప్రాక్టీస్ ఏంటంటే మన అంగన్వాడీ వర్కర్స్ అందరూ ఇంటింటికి వెళ్ళి ఆ ఏజ్ గ్రూప్లో పిల్లలు ఎవరు ఉన్నారో మళ్ళీ ఎతకడం మొదలు పెడతారు, వాళ్ళు ఎన్రోల్ చేస్తారు. Rather than that, since we have the entire birth death record digitized, we can easily know that who are the children who are supposed to be in Anganwadi, and we can only generate exceptions. లేని వాళ్ళ ఎక్సెప్షన్స్ మాత్రమే మనం పిక్ చేస్తే ఈ వర్క్ కూడా కొంచెం స్మార్ట్గా ఈజీగా అవుతుంది. రాదర్ దాన్ మొత్తం ఇంటింటికి వెళ్ళి ప్రతిదీ డీనోవో చేసే కంటే we can do lot of services on a lifestyle base this thing, both for individual as for the family. And then we can move from a reactive governance to a proactive governance. Specific ఎవరికి ఏది అవసరాలు ఉన్నాయి అనేది మనం డేటా సెట్స్ నుంచే కనుక మనం తీసుకోగలిగితే proactive governance we will be able to do. జరగబోయేది మనం ముందే we can predict with a reasonable accuracy. Today the A I and M L, uh, the systems have improved to a very large extent. In, in large number of cases, private sector is already using it. Private sector exactly knows who are the people who are going to pro- buy my products, who are the people who are my target audience, and they direct all their energies towards that particular client. So in government also, మనకి ఎవరెవరికి ఏం అవసరాలు ఉన్నవి, ఎవరికి అవసరాలు వస్తాయి అనేది కూడా మనం ప్రిడిక్ట్ చేసి we can ensure that you know that kind of activities like we can also do, ensuring that వాళ్ళందరికీ కూడా చాలా స్పెసిఫిక్గా మనం డెలివరీ ఆఫ్ సర్వీసెస్ చేసేటటువంటి అవకాశం ఉంది. Sir, the last one and half month, sir, R T G S డిపార్ట్మెంట్లో now has been strengthened with uh, five to six officers. Uh, these are the subjects which each of the officer is looking after. This is for the information of all the concerned secretaries and H O Ds. They have started interacting with you. Uh, అందరూ కూడా తలా ఎనిమిది నుంచి తొమ్మిది డిపార్ట్మెంట్లు they are looking after each department, and day to day ఆ డిపార్ట్మెంట్తో ఇంటరాక్ట్ అవటము, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన IT applications build చేయటం, ఉన్నటువంటి IT applications real time గవర్నెన్స్తో convert చేయటము, డేటా సెట్స్ బిల్డ్ చేయటము, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. And and they started doing that, interacting with. So Mallika S P I P S is taking care of the the particular subjects.
Her subjects are mostly related to కొంచెం రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్ ఉన్న subject she's taking care because she will be interacting with police on a day to day basis. Next, Dhatri is taking care of innovation as, as a principal. Uh, within that, uh, industry to interaction, women and child welfare interaction, labor, factories, housing. These are the departments with which she is interacting. And uh, Gitanjali is taking care of, you know, uh, uh, state data center as well as departments like energy, uh, welfare departments and Panchayat Raj and all she is taking care. And then uh, Shoriman Patel is taking care of uh, primary sector and also education, human resources, G A D, medical and other things. And uh, Prakar will be taking care of uh, departments like water resources and consumer affairs, planning, disaster management, youth advancement, revenue, finance, and other departments. This work division has been done within R T G S so that uh, day-to-day basis they'll keep on interacting with the concerned department. Uh, our request uh, to all the senior secretaries, secretaries and H O Ds is to uh, please uh, uh, interact with these uh, young person, please, please guide them, please tell them about uh, what is happening in the departments so that uh, they know about the departmental activities and, and they will help the department in digitizing the most of the workflows and the departmental activities, ensuring that a lot of applications based on the data sets we have that are built and which are citizen-centric and which will make the, the department's work easier and the officers' work also uh, more smarter and, and easier for them. I request all the uh, senior secretaries and secretaries and H O Ds to interact with them, uh, call them for your meetings, internal meetings, so that they can sit in your meeting, understand what you are doing. So this is a request. Uh, this I have summarized uh, for the purpose, what I have spoken in the last two minutes. This is a summary. Uh, please talk to them, please engage them, so they will be able to uh, help you out with uh, uh, both digitization and also help you with A I applications, also help you with uh, uh, creating the data lake and all the applications on the data lake. Uh, regarding WhatsApp governance, uh, all of us know that from uh, round about uh, January end, we started this WhatsApp governance with a lot of services we are giving through WhatsApp. This is again now has been converted into a citizen communication platform. Now using WhatsApp, uh, మనం రాష్ట్రంలో ఉన్న అందరు సిటిజన్స్కి కానీ డిపార్ట్మెంట్స్ కానీ, selected departments, selected departmental officers, citizens, individuals, for any group of people మనం ఇక్కడి నుంచి messages through WhatsApp will be able to send bulk messages. మనం తహసీల్దార్లందరికీ మెసేజ్ పంపిద్దామంటే జస్ట్ బటన్ అవే ఆ గ్రూప్స్ ఫామ్ చేసాము. From within the system we can build. అంటే మళ్ళీ మనం మన ఫోన్ నుంచి వాట్సాప్ గ్రూప్స్ ఫామ్ చేయక్కర్లేకుండా డైరెక్ట్గా మనం పంపించేటటువంటి system we have built in. We want to send Say WhatsApp message to all the headmasters in the state. We should be able to send directly one message, or M P D Os అందరికీ పంపించాలంటే పంపించవచ్చు. ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ ఎవరికైతే పంపించాలో, recently we used during the cyclone, we were able to send very selectively. మనకి సైక్లోన్లో ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నటువంటి ఆ నాలుగు వేలు నాలుగు వేలు రెండు వందలు కన్సర్న్డ్ సెక్రటేరియట్ యూనిట్స్కి మాత్రమే ఫోకస్డ్గా పంపించగలిగాము. And that too very specific message we could send rather than sending it to across the state ఉన్నటువంటి పదిహేను వేల సెక్రటేరియట్ కాకుండా స్పెసిఫిక్గా as the prediction came we could change it. ఇనీషియల్గా కొంత స్టార్ట్ చేసి దాన్ని కొంత మార్చుకుంటూ ట్రాక్ ప్రకారము ఆ మెసేజెస్ మనం we are able to send it to the people in a very systematic way. This is the latest thing that we have added to WhatsApp. Otherwise వాట్సాప్లో all services today, all the certificates that we are issuing, all uh, are being used and can be uh, given under the the WhatsApp platform. And ఈ సర్టిఫికెట్స్ అన్ని ఇష్యూ చేసినప్పుడే ఇన్స్టెంట్గా ఆధార్ లింక్తో డిజీ లాకర్లో పెట్టడం జరిగింది. So Government of India services ఏదైనా ఎక్కడైనా అడ్మిషన్స్ కావాలన్నా, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ కావాలన్నా డైరెక్ట్గా డిజీ లాకర్ని ఆ అప్లికేషన్ ఫామ్లో లింక్ చేస్తే without giving physical certificate that their admission can be taken care in the Government of India DigiLocker. మన స్టేట్ వరకు వస్తే బ్లాక్ చైన్ ఇంటిగ్రేషన్ చేసి ప్రతి సర్టిఫికేట్ మీద కూడా ఆ బ్లాక్ చైన్కి సంబంధించిన క్యూఆర్ కోడ్ పెడుతున్నాము. That can be consumed by any department while doing the recruitment. In fact Public Service Commission, in fact exam కంటే certificate verification takes more time these days. So that can be cut down because డైరెక్ట్గా అప్లికెంట్స్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ విత్ బ్లాక్ చైన్తో ఏది ఉందో that can be consumed by their online application, thereby cutting down the entire time taken for uh, verifying the certificate so that the the job order or the the immediate గా uh, joining order can be issued immediately. And it works on both voice and text and uh, multilingual support కూడా ఉంది. Uh, my my humble request to all the uh, departments and particularly to all the collectors is it కొంచెం బాగా పాపులరైజ్ చేయండి. This lot of service is available, but the users need to improve. ఇంకా ఎక్కువ మంది వాడుకోవాలి. మనం ఆఫీస్కి వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా మనం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా కొన్ని చోట్ల నుంచి ఫీడ్బ్యాక్ ఏంటంటే చాలా చోట్ల ప్రింటెడ్ సర్టిఫికెట్ అడుగుతున్నారు, అందులోనూ కూడా గవర్నమెంట్ స్టేషనరీ మీద అడుగుతున్నారు అనేది feedback. So now the the law is very clear. ఆన్లైన్లో మనం వాట్సాప్లో డెలివర్ చేసిన సర్టిఫికెట్కి ప్రింట్ తీసుకుని ఇచ్చిన సర్టిఫికెట్కి చట్ట ప్రకారము ఏ రకమైనటువంటి డిఫరెన్స్ లేదు. Both are legally valid. ఇది లీగల్ డిపార్ట్మెంట్ నుంచి వెట్ చేయించి, లా నుంచి వెట్ చేయించి క్లియర్గా ఇచ్చినటువంటి జీవో.
ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్న సర్టిఫికేట్కి, మన ఆఫీసులకి, మన ఆఫీస్ స్టేషనరీ మీద ప్రింట్ చేసిన సర్టిఫికేట్కి చట్ట ప్రకారం ఏ రకమైనటువంటి డిఫరెన్స్ లేదు. I would request the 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 field officers to bring this to the notice of general public, make it popular so that you know they need not go to the office, because there are large number of places we have heard that WhatsApp లో డౌన్లోడ్ చేసుకుని they are again going back to the secretariat office only to get print out. So it is creating one more layer and అనవసరం. సో దయచేసి I request all of us to you know popularize this service. So these are the seven thirty one services ఉన్నాయి, thirty departments. Of course, another twelve to thirteen departments. The number of services are low, but I request all the departments. In fact, there should not be any service which we give to a citizen which is not on the WhatsApp. ప్రతిదీ కూడా వాట్సాప్ మీదకి రావాలి. All services should be coming on to the WhatsApp. Today the technology allows that. ఎక్కడైనా డిపార్ట్మెంట్ ఇంకా మాన్యువల్ సర్వీసెస్ ఇస్తుంటే, పాత కాలం లాగా ఒక దరఖాస్తు తెల్లకాగితం మీద తీసుకుని దానికి సర్వీస్ ఇస్తున్నట్టయితే, the R T G S and the I T department would be extremely be happy to convert that into a digital process, create a digital certificate workflow and ensure that it comes into the WhatsApp. Please use the services. We have the, the people available. We have onboarded the service providers with us. They'll be happy to work with you to make your entire flow digital and convert it into a WhatsApp service so that citizen can get these services just at the click of a button. In fact, the penetration of the smartphones is also very good in the state. Almost seventy to seventy-two percent of the people, at least every family there is one smartphone. So definite గా ఈ రీచ్ బెటర్గా ఉంది కాబట్టి మనం దీన్ని వాడుకోవాలని చెప్పేసి ఆ, ఈ మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. So these are the services just mention చేస్తున్నాము so that everybody is aware about the services that we are giving. All departments are covered. Any department is still not covered, we'll be happy to cover them. And uh, at least we have put in target that in the next sixty days, there should not be anything uh, which is being uh, done manually or even through uh, some.